ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి సేవలు మరువలేనివని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా నివాళులర్పించారు.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ప్రజాప్రతినిధులు, నేతలతో కలిసి పంజగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన వైయస్ రాజశేఖర్ రెడ్డి ఫోటో ఎగ్జిబిషన్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రైతాంగానికి, పేదలకు చేసిన సేవలను ఈ సందర్భంగా సీఎం గుర్తు చేసుకున్నారు.